Hi hello friends, welcome to my channel Ismart Indraja three six nine. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం పుల్లటి మామిడికాయ పప్పు తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా మనం ఈ గ్లాస్తో కందిపప్పు తీసుకుంటున్నాం. గ్లాస్ నిండుగా కందిపప్పు తీసుకున్నాను. ముందుగా మనం కందిపప్పుని ముప్పై నిమిషాల నీళ్ళల్లో నానబెట్టుకుందాం. ఇలా అరగంట సేపు కందిపప్పు నానబెట్టుకున్నాక మెత్తగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎలా మెత్తగా అయిపోయిందో కందిపప్పు. తర్వాతకి కుక్కర్ తీసుకొని నానబెట్టిన కందిపప్పును కుక్కర్లో వేసుకుందాం. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాం కందిపప్పులో. కందిపప్పు నానింది తొందరగా ఉడికిద్ది. పసుపు ఒక స్పూన్ వేసుకున్నాం ఫ్రెండ్స్. తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ వెలిగించి కుక్కర్ని పెట్టుకున్నాం. మూడు విజిల్ వచ్చేదాకా కుక్కర్ ఉంచుకున్నాం గ్యాస్ మీద. ఇలా మామిడికాయని చెక్కు తీసుకోవాలి. ఇలా మామిడి ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మెత్తగా అయిపోయింది ఫ్రెండ్స్, మెత్తగా ఉడికిపోయింది. పప్పు వాటర్ పోసిన గ్లాస్ తోటి నేను మామిడికాయ ముక్కలు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్.
మామిడికాయ పులు పుల్లగా ఉంటే మీరు అర గ్లాస్ తీసుకోండి ఫ్రెండ్స్. నేను తీసుకున్న మామిడికాయ పులుపు తక్కువగా ఉంది, అందుకని నేను ఒక గ్లాస్ తీసుకున్నాను మామిడికాయ ముక్కల్ని. కారాన్ని దీంతో అరగంట తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు మీకు సరిపడా కారం తీసుకోండి. కారం వేసుకున్నాక ఒక విజిల్ వచ్చేదాకా ఉంచుకోండి ఫ్రెండ్స్. మామిడికాయ ముక్కలు కారం వేసుకున్న తర్వాత ఒకటి రెండు విజిల్లో ఇలా అవుతుంది పప్పు. తర్వాత పప్పు గుత్తితో ఇలా ఏంపుకోవాలి. ఇలా పప్పుని మెత్తగా ఏంపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మెత్తగా పప్పు. తర్వాత ఎనుపుకున్న తర్వాతకి రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. మీకు సరిపడ ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు కలిసేటట్టు ఎనుపుకోవాలి. మెత్తగా ఉప్పు కారం అన్నీ కలిసేటట్టు మంచిగా ఎనుపుకోవాలి ఫ్రెండ్స్. పప్పు గట్టిగా ఉండకుండా మీకు కావాల్సిన వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకున్నాక ఇలా గంట పెట్టి తిప్పుకోండి. పప్పు మొత్తం కలిసేలా మీకు కావాల్సిన విధంగా పప్పుని చేసుకోండి ఫ్రెండ్స్. వేడి నీళ్ళు పోస్తే పప్పు రేపైనా సర్దిపడకుండా ఉంటుంది. చన్నీళ్ళు పోస్తే సాయంత్రం కల్లా పాడైపోయింది ఫ్రెండ్స్ పప్పు. ఇలా తయారు చేసుకున్న మామిడికాయ పప్పుని మనం తాలింపు పెట్టుకున్నాం ఫ్రెండ్స్. కళాయి పెట్టుకుని ఇలా బాబు ఆయిల్ పోసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆయిల్ వేడైంది, తాలింపు గింజలు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకున్నాను. ఎండుమిర్చి ఒక నాలుగు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎండుమిర్చి కొద్దిగా లంగా కొద్దిగా ఫ్రెండ్స్. కోసిన ఉల్లిగడ్డలు ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను ఫ్రెండ్స్.
రెండు రెమ్మలు కరివేపాకు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఒకసారి కలబెట్టుకున్నాం ఫ్రెండ్స్. దంచిన ఎల్లుల్లి రెబ్బలు రెండు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఉడకబెట్టిన మామిడికాయ పప్పుని తాలింపు చేసుకున్న దాంట్లో వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, మామిడికాయ పప్పు రెడీ అయింది. ఇంతే ఫ్రెండ్స్, మామిడికాయ పుల్లటి మామిడికాయ పప్పు రెడీ అయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది మామిడికాయ పప్పు. ఇంతే ఫ్రెండ్స్, పుల్లటి మామిడికాయ పప్పు రెడీ. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.